Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Telangana ప్రభుత్వం ఇప్పుడు తాజాగా గద్దర్ అవార్డులు ప్రకటించింది. అయితే చాలా మంది ఈ అవార్డులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గద్దర్ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్నాయని కొందరు, కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి, కొందరు వ్యతిరేకిస్తూ ఉన్నారు. అంతేకాకుండా తెలంగాణకు సంబంధించిన సినిమాలకి ఎన్నిటికీ గద్దర్ అవార్డ్స్ అనౌన్స్ చేశారన్నది ఇంకొక వివాదం. దీంతో పాటు ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డికి టాలీవుడ్ కి కొంత వివాదాలు నడుస్తూ ఉన్న క్రమంలో ఇప్పుడు సడన్ గా ఈ గద్దర్ అవార్డ్స్ అనౌన్స్ చేయడం కొంత ప్రభుత్వం టాలీవుడ్ కి దగ్గరయ్యే ప్రయత్నం. ఓవరాల్ గా ఈ గద్దర్ అవార్డ్స్ చుట్టూ ఏం నడుస్తూ ఉంది, ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు సూర్యప్రకాష్ జోషిలా గారు, ఫిలిం క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్, అలాగే సినిమాల మీద ఎన్నో పుస్తకాలు రాశారు, తెలుగు సినిమా మీద, ప్రపంచ సినిమా మీద. So welcome to Federal Telangana Suryaprakash గారు.
నమస్తే అండి.
ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ అనౌన్స్ చేయడం చూశారు, 10 ఏళ్లకి కూడా అవార్డ్స్ అనౌన్స్ చేశారు. దీని గురించి ఓవరాల్ గా మీరేమనుకుంటున్నారు? తెలంగాణలో గద్దర్ అవార్డ్స్ ఇప్పుడు అనౌన్స్ చేయడం మీద మీరేమనుకుంటున్నారు?
నిజంగా చాలా సంతోషకరమైన విషయం కదండీ. ప్రోత్సాహం. సినిమా అనేది ప్రోత్సాహం ఉంటే ఏ కళ అయినా సరే ప్రోత్సాహం ఉంటేనే బతుకుతుంది, ఎదుగుతుంది. ఇన్నాళ్ళ మట్టి రకరకాల కారణాలతో అవార్డులు ఇవ్వటం అనేది జరగలేదు. ఈ రోజున ఇస్తున్నారు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం అండి. అది ఎవరికిచ్చారు ఏంటనేది తర్వాత ఇష్యూ.
ఇంకొకటి, అవార్డ్స్ ఇవ్వడం ఓకే, ఇది తెలంగాణ సినిమాలకి, ఎందుకంటే తెలంగాణలో గద్దర్ అవార్డు, ఆంధ్రాలో నంది అవార్డ్స్ ఎప్పుడు నడుస్తూ ఉన్నాయి, ఆంధ్రాలో ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. తెలంగాణ అస్తిత్వాన్నో తెలంగాణ కల్చర్నో రిప్రజెంట్ చేయడానికే తెలంగాణ పర్సన్ అయినటువంటి గద్దర్ గారి స్ఫూర్తిలో ఎందుకు తీసుకురావడం జరిగింది అన్నది అందరికీ స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం. కానీ ఈ సినిమాలు ఏవైతే దీని కింద అనౌన్స్ అయినాయో అవి ఆ గద్దర్ స్ఫూర్తికి తగ్గట్టుగానే ఉన్నాయి అనుకుంటున్నారా మీరు? ఎందుకంటే ఆయన ఎప్పుడు కమర్షియల్ సినిమాని ఎంకరేజ్ చేయలేదు.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి అయితే కేవలం ప్యారలల్ ఫిల్మ్స్‌కే ఇవ్వాలండి అవార్డులు. ఇప్పుడు గద్దర్ గారు మీరు ఆయన నటించిన సినిమా గాని, ఆయన 'బండెనక బండి కట్టే' అనే పాట ఉన్న సినిమా గాని అటువంటివి తీసుకుంటే గనక, అలాంటి సినిమాలకి అవార్డులు ఇవ్వాల్సొస్తే ఇక మీకు ఏ సినిమాను, ఎందుకంటే ఏడాది మొత్తమే మనకొచ్చే సినిమాలు ఇప్పుడు ఆంధ్ర సినిమానండి, తెలంగాణ సినిమా, ఇప్పుడు నిజానికి 2 సినిమాలు తెలుగు సినిమా కింద భావించి నడుస్తుందండి. ఇప్పుడు ఆ రాష్ట్రాలు 2 విడిపోయాయి గానీ, తెలంగాణ సినిమా, ఆంధ్ర సినిమా అని చెప్పి ప్రత్యేకంగా విడిపోలేదండి. కాపోతే కాబట్టి గద్దర్ సినిమా అనేది ఆయన వాళ్ళు గద్దర్‌ని గౌరవించడానికి పెట్టిన దానికి మన అవార్డులకి పెట్టుకున్నారండి దాన్ని. కాబట్టి దాన్ని commercial cinema, non commercial cinema లేకపోతే గనక గద్దర్ గారి ఉద్దేశాల ప్రకారం వచ్చే సినిమాలే అంటే నిజానికి ఏడాదికి ఒక్క సినిమా కూడా ఇవ్వలేరండి. కాబట్టి ఆ భావనే తప్పంటా నేను. సినిమా అనేదాన్ని సినిమా కిందే చూడాలి.
అంటే సినిమా అంటే వేరే పేరు పెట్టుంటే అది వేరే విషయం. గద్దర్ పేరు పెట్టారు కాబట్టే కదా ఈ వివాదాలు నడుస్తున్నా, కొందరు వ్యతిరేకిస్తున్నా సరే ఆ పేరంటే చెప్పినా చెప్పకపోయినా పరోక్షంగా దానికి ఎక్కడో రిజంబుల్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి.
హ్మ్.
ఇంకొకటి చెప్పండి.
ఏవండీ, ఇక్కడ మధ్యలో వస్తున్నాను. ఇప్పుడు నంది అవార్డులని పేరు పెట్టారండి. మనకి చాలా పాపులర్ నంది అవార్డులు. తెలుగు 2 రాష్ట్రాలు కలిసున్నప్పుడు ఎన్నో ఏళ్లుగా ఇచ్చారు. మనం నంది అవార్డులని నంది అని పేరు పెట్టినందుకు ప్రత్యేకంగా మన పౌరాణిక చిత్రాలకైనా మన అవార్డులు ఇస్తూ వచ్చామా? లేకపోతే గనక నంది అనేది మరి మన పరమశివుడి దగ్గర ఉండే నందే కదా! మనం అలా తీసుకుంటే మనం ఏం చేయలేమండి.
అంటే ఇంకా
ఆ అవార్డుకి ఆ పేరు పెట్టారు. అక్కడి దాకానే తీసుకుంటే మనం చేయగలుగుతాం. అంతేగాని అవార్డుకి పేరు పెట్టారు కాబట్టి అలాంటి సినిమాలే ఇవ్వాలనుకోవటం మటుకు పద్ధతి కాదు. కానీ ఆ స్ఫూర్తి కొనసాగించాలనేది మీరన్నది మంచి మాట. ఆ స్ఫూర్తితో ఒకటి రెండు సినిమాలు ఇస్తే ఇంకా చాలా సంతోషకరం. ఇప్పుడు నిజంగా నాకు అనిపించిందండి ఏంటంటే గద్దర్ గారు చాలా గొప్ప వ్యక్తి. నాకు ఆయన సినిమాలో పాట బండెనక బండి కట్టి అప్పట్లో అయితే చివరి మన ఎన్ శంకర్ గారి సినిమాలో గొప్ప పాట ఒకటి ప్రజా యుద్ధ నౌక అంటారు ఆయన్ని. ఓ పాట పెట్టారండి ఆయనది. ఆయన అంటే ఏంటి, ప్రజల నుంచి వచ్చే పాటలు. ఇప్పుడు తెలంగాణలో ఎన్నో ప్రజా గీతాలున్నాయి, జానపద గీతాలున్నాయి. వాటిల నుంచి కూడా ఏదైనా తీసుకుని నిజంగా గద్దర్ అవార్డు ఇస్తే గనక 100% పర్ఫెక్ట్ అండి. గద్దర్ గారి యొక్క స్ఫూర్తికి 100% కరెక్ట్. కానీ సినిమాలకు గద్దర్ గారు సినిమా అవార్డులు గద్దర్ గారి పేరు పెట్టినంత మాత్రం అలాంటి సినిమాలకే అవార్డులు ఇవ్వాలంటే మటుకు కుదరదండి.
ఇంకొకటి తెలంగాణలో జనరల్‌గా చూసుకుంటే ఎప్పటినుంచో అది సినిమాల పరంగానే కాదు, ఓవరాల్‌గా ఆంధ్ర వాళ్ళు తెలంగాణని కొంత ఆధిపత్యం చూపిస్తున్నారు. ఉద్యోగ పరంగా కావచ్చు, ఇదివరకు మిగిలిన వాటిలో కొంత వ్యతిరేకత అయితే తెలంగాణలో కనిపించింది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే వరకు కూడా కొంత ఆ గొడవే నడిచింది. ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ప్రివిలేజెస్ అనుభవిస్తున్నారని. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ అవార్డ్స్ ప్రకటించడం అన్నది, ఎందుకంటే తెలంగాణలో గద్దర్ అవార్డ్స్ అంటే ఇక్కడ చెప్తుంది ఏంటంటే సినిమా గురించి కాదు, తెలంగాణ సినిమా గురించి. ఇట్లా చేయడం వల్ల డిఫరెన్షియేషన్ లేకుండా తెలుగు సినిమాగా కనిపిస్తుంది కానీ తెలంగాణ సినిమాగా కనిపించే అవకాశం తగ్గిపోతుంది అనుకుంటున్నారా? లేకపోతే ఫ్యూచర్ లో ఏమైనా తెలంగాణ సినిమాకి దీని ద్వారా ఎక్కువ స్కోప్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా?
నిజానికి ఇది వ్యాలిడ్‌కొచ్చినండి. తెలంగాణ సినిమాని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి 100%. దానికి నేను మొదటి నుంచి కూడా విడిపోయిన రోజున కాదండి. విడిపోని తెలంగాణ, ఆంధ్ర విడిపోని రోజున కూడా నేను తెలంగాణ సినిమా, ఎందుకంటే ఒక ప్రత్యేకమైన కల్చర్ ఉంది అక్కడ చాలా అద్భుతం. నేను ఆంధ్ర వాడిని. అయినా నాకు తెలంగాణ భాష గాని, ఆ పాటలు గాని, ఆ స్లాంగ్ గాని చాలా ఇష్టం అండి. నేను మాట్లాడలేకపోవచ్చు కానీ. ఎందుకంటే అక్కడ ఒక ప్రత్యేకమైన కల్చర్ ఉంది. ఒక జీవన విధానం ఉంది. ఒక మంచి ఒక వ్యక్తిత్వంతో ఉండే వ్యక్తులున్నారు. వాటిలన్నిటి మీద కథలో జీవితాలు రావాల్సిన అవసరం ఉంది. చాలా భాగం ఆంధ్ర సినిమాలు డామినేట్ చేసిన అంతే నిజమే. అది ఎవరు కాదనలేని సత్యం ఇన్నేళ్లుగా. కాకపోతే తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ సినిమాలు రావటం మొదలైందండి. వాళ్ళ 'బలగం' లాంటి సినిమా రావచ్చు, లేకపోతే ఇంకో సినిమా రావచ్చు. వాళ్ళ చివరికి టీవీ సీరియల్స్‌లో కూడా తెలంగాణ మాట్లాడే పాత్రలొస్తున్నాయి. అదేవిధంగా ఇంతకు ముందర విలన్స్‌కి గాని, కమెడియన్స్‌కి గాని తెలంగాణ స్లాంగ్ పెట్టేవారండి. అది నిజంగా అది పద్ధతి కాదు. ఏమో ఆ రోజులు అలా గడిచిపోయాయి పెట్టేశారు వాళ్ళు. కానీ ఈ రోజున పెట్టడానికి ఎవరు ధైర్యం లేదండి. అలా చాలా మార్పులొచ్చాయండి. తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ సినిమాలో మౌలికంగా చాలా మార్పులొచ్చాయి. ఖచ్చితంగా ఇంకా మార్పులొస్తాయి. ఇక్కడ మీరన్న పాయింట్‌కొస్తే గనక ఖచ్చితంగా తెలంగాణ సినిమాని మన అవార్డుల ద్వారా ఎంతో కొంత ఎంకరేజ్ చేయాలి. నాకు అనిపించింది ఈ అవార్డులు వినగానే, అరే! మొత్తం అంటే ఆంధ్ర సినిమా అనే పదం నేను వాడను గానీ, తెలంగాణ సినిమా అంటే తెలంగాణ ప్రాముఖ్యత చెప్పావు గాని, తెలంగాణ డైరెక్టర్లు గాని, చిన్న సినిమాలను గాని ఎంతో కొంత ఎంకరేజ్ చేసే విధంగా, మోటివేట్ చేసే విధంగా అవార్డులో కొన్నైనా ప్రత్యేకంగా ఇస్తే గనక ఖచ్చితంగా తెలంగాణ నుంచి ఇంకొంతమంది ఉత్సాహంగా రాగలుగుతారు. ఎందుకంటే అవార్డు అనేది ఒక గుర్తింపు. ఖచ్చితంగా ఇంకొంతమంది ఉత్సాహంగా అక్కడి నుంచి రావడానికి వీలు ఉంటుంది. అలాగే నిర్మాతలు వస్తారు, డైరెక్టర్లు వస్తారండి. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ సినిమాని నేను విడతీయను గానీ, తెలంగాణలో నిర్మితమయ్యేవి గాని, తెలంగాణ జనాలు చేసే డైరెక్టర్లు గాని, అక్కడ కళాకారులు చేసే సినిమాలు గాని గుర్తించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. ఎందుకంటే ఆంధ్రాకి విడిగా ఉంది. ఇక్కడ ఆంధ్ర సినిమాలు గుర్తించుకోవచ్చు. అదండి.
ఇంకొకటి సూర్యప్రకాష్ గారు, తెలంగాణ ఫామ్ అయ్యి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది, దాటిపోతుంది. 2025 అంటే 10 ఇయర్స్ కూడా దాటిపోయింది. కాబట్టి 1-2 సంవత్సరాల ప్రస్థానం వేరు, 10 ఏళ్ళు అయిపోయింది.
అవునండి. హ్మ్.
క్యాపిటల్ గా హైదరాబాద్ ఉంది.
హ్మ్.
ఎంతో మంది తెలంగాణ సినిమాలో ప్రేమించే వాళ్ళు తెలంగాణలో కూడా ఎంతో మంది ఉన్నా, తెలంగాణ సంస్కృతి చుట్టూ కావచ్చు, తెలంగాణ స్లాంగ్ కావచ్చు, ఈ నేపథ్యం చుట్టూ వచ్చే సినిమాలు చిన్న సినిమాలుగా ఉండిపోతున్నాయి, లేకపోతే చాలా లిమిటెడ్ ఫ్రేమ్ లో లిమిటెడ్ గానే వస్తూ ఉన్నాయి. దీనికి కారణాలు ఏమనుకుంటున్నారు మీరు?
కారణాలు ఏం లేదండి. వైడ్ ఆడియన్స్ మనకి ఆంధ్ర స్లాంగ్‌కి అలవాటు పడిపోయారు వైడ్ ఆడియన్స్. అంటే తెలంగాణ చివరికి నైజాంలో గాని, ఇంకో చోట గాని ఇక్కడ అలవాటు పడ్డారు. ఇక్కడ వాళ్ళు ఇంకా అలవాటు పడలేదేమో అని భయం ఉందండి. కానీ నిజాన్ని నేనేమంటానంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ ఉంది. ఆంధ్రాలో కూడా బ్రహ్మాండంగా అతని సినిమాలు ఆడతాయి. ఇక్కడ ఫ్యాన్ ఫాలోయర్స్ ఉంది. అతను తెలంగాణ హీరో అయినా సరే. అలాగే తెలంగాణ డైరెక్టర్లు ఉన్నారండి. మంచి మంచి బ్రహ్మాండమైన డైరెక్టర్లు ఉన్నారు. హరీష్ శంకర్ గారు గాని, సురేందర్ రెడ్డి గాని, ఇప్పుడు వస్తున్నటువంటి సందీప్ వంగ గాని, అంటే హైదరాబాద్‌లో పుట్టి పెరిగిన డైరెక్టర్స్. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా తీస్తారండి. వాళ్ళు మీరు అన్నట్టుగా కొద్దిగా తెలంగాణ కల్చర్‌ని అందులో ఎంతో కొంత మిక్స్ చేస్తే గనక ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది. ఇప్పుడు దసరా సినిమా ఉందండి. దాంట్లో పెద్ద సినిమా అది. దాంట్లో తెలంగాణ కల్చర్‌ను మిక్స్ చేశారు. ఆ పాటలవి పెట్టారు, అన్నీ పెట్టారు. నిజంగా అది మంచి ప్రయత్నం అండి. అలా అక్కడ డైరెక్టర్లు అంటే అవగాహన ఉన్న వాళ్ళు, ఇక్కడ వాళ్ళు చేయడం కొంచెం కష్టం గానీ, అంటే ఆంధ్ర సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు తెలంగాణ మీద అభిమానం ఉన్నా కూడా చేయడం అనేది కొంచెం కష్టం. ఎందుకంటే అది తెలియదు కాబట్టి ఆ కల్చర్ అది. వాళ్ళు అక్కడ వాళ్ళు దాన్ని తమ సినిమాలో చొప్పిస్తే గనక ఖచ్చితంగా మంచి ప్రయత్నం అండి. చొప్పించాలి కూడా. ఎందుకంటే కల్చర్ బతకాలి సినిమాల ద్వారా. సంస్కృతి బతకనప్పుడు ఇంకే కళారూపం ఏది కూడా వృధానే అంటా నేను.
సో కల్చర్ ని పక్కన పెడదాము.
ఆ!
ఏ సినిమా తీసినా అది ఓవరాల్ గా హిట్ అవ్వడం అన్నదే తీసే డైరెక్టర్ కైనా ప్రొడ్యూసర్ కైనా మెయిన్ ఎయిమ్. ఈవెన్ అది చూడకపోతే ఇంకా వాళ్ళు నష్టపోతారు కాబట్టి ఆ యాంగిల్లో చూస్తే ఎందుకు తెలంగాణలో కొంత కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా ఓకే బలగం లాంటి సినిమా హిట్ అయినా ఇక్కడ పెరిగే వాళ్ళు మీరు అన్నట్టు తెలంగాణకి చెందిన డైరెక్టర్స్ అయినా సరే కొంత ఆంధ్ర స్టోరీస్, ఇప్పుడు యానిమల్ సినిమా తీసినా, సందీప్ రెడ్డి వంగ ఏ సినిమా తీసినా కంప్లీట్ గా తెలంగాణదేమి మనకి కనిపించదు.
ఆ!
మిగిలిన తెలంగాణ డైరెక్టర్స్ తీసినా సరే పెద్ద డైరెక్టర్స్ మనం ఆ అట్మాస్ఫియర్ ని చూడము. అది జస్ట్ ఎక్స్పెరిమెంటల్ గా కొత్త డైరెక్టర్స్ వచ్చేవాళ్ళు తమ ఫస్ట్ స్టెప్ గా మాత్రమే కల్చర్ సినిమాలు, ఎందుకంటే ఒక మంచి సినిమాతో రావాలి అంటే కొంత కల్చర్ ని రిప్రజెంట్ చేయాలి ఒక మైండ్ సెట్ తో ఫస్ట్ సినిమా లేకపోతే చిన్న సినిమా అనుకున్న వాళ్ళు వస్తున్నారు. కానీ పెద్ద సినిమాలు ఎందుకు తెలంగాణనే కాదు ఆంధ్ర కూడా కావచ్చు, కల్చర్ చుట్టూ ఎందుకు సినిమాలు ఇప్పుడు తగ్గిపోతున్నాయి? అట్లీస్ట్ ఆ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఎందుకు భయపడుతున్నారు?
ఇప్పుడు గతంలో వంశీ గారు లాంటి పెద్ద డైరెక్టర్లు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి స్లాంగ్‌తో సినిమాలు తీసేవారండి. ఇవాళ ఎక్కడొస్తున్నాయండి ఆ సినిమాలు? అంటే ఇటు నుంచి కూడా ఆంధ్ర సైడ్ నుంచి కూడా ఇక్కడ స్లాంగ్‌ని ప్రత్యేకంగా పట్టుకు గ్లోబలైజేషన్ అయిపోయింది సినిమా మొత్తం. ఇప్పుడు మన సినిమాలు నార్త్‌లో రిలీజ్ అవుతున్నాయి. వరల్డ్ వైస్‌గా రిలీజ్ అవుతున్నాయి. ఇంత మారిపోయిన నేపథ్యంలో ప్రత్యేకంగా ఒక ప్రాంతానికి అనేది పెద్ద సినిమాకి చాలా కష్టమండి. మీరే అన్నారు. ఏంటంటే అది సంస్కృతి పరంగా కాదు, మన కమర్షియల్ పరంగా, డబ్బుల పరంగా కూడా సినిమాని చూడాలని. ఎప్పుడైతే గనక మన సంస్కృతి పరంగా డబ్బులు కాదు, డబ్బుల పరంగా చూడాలనే థాట్ వస్తుందో, ఎక్కువ మందిని రీచ్ అవ్వడానికి ఏదైతే అవకాశం ఉంటుందో అటువైపే ప్రయాణం పెట్టుకుంటారండి ఎవరన్నా. ఇంకోటి కూడా ఏంటంటే, నిజంగా తెలంగాణ కథలు, ఆంధ్ర కథలు అనేవి ప్రత్యేకంగా ఏముంటాయండి? ఏముండవు. అక్కడ సంస్కృతిని మీరు కల్చర్‌ని అడాప్ట్ చేస్తే నాకు ఇప్పుడు దసరా కథని అది ఆంధ్ర కథ కూడాను ఇక్కడ జరుగుతుందది. కాకపోతే ఏంటంటే అక్కడ ప్రాంతంలో తీసి, అక్కడ కల్చర్‌ని అడాప్ట్ చేసి, అక్కడ పాటలు, అక్కడ జానపదాలు వీటిలన్నిటిని మిక్స్ చేస్తే అది తెలంగాణ కథగా మనకి ప్రొజెక్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు 'బలగం' సినిమా ఉంది. ఆ ఎమోషన్ ఇక్కడ ఉంటుందండి. అందు గురించి ఆంధ్రాలో కూడా బాగా ఆడింది. అది. కాపోతే ఏంటంటే అక్కడ దాంట్లో చక్కటి అక్కడ ప్రాంతంలో ఉండేటువంటి కొన్ని ఆచారాలు, అక్కడ జనాలు వ్యవహారాలను అతను బాగా చక్కగా వేణు తీసుకొచ్చారు. దిల్ రాజు గారు సహకరించారు కాబట్టి అంటే ఒక పెద్ద ప్రొడ్యూసర్‌లు కూడా అవును మన కల్చర్‌ని మనం నిలబెట్టుకోవాలి అని ప్రయత్నం చేస్తేనే ఆ సినిమాలొస్తాయండి. పెద్ద సినిమాలనేప్పుడు మీరన్నట్టుగా కోట్లు ఖర్చు పెట్టే చోట కల్చర్ గాని, ఇంకోటి గాని ఏది కష్టమండి అది. చాలా కష్టం.
ఓకే. ఇంకొకటి సూర్యప్రకాష్ గారు, ఈ గద్దర్ అవార్డ్స్ అనౌన్స్మెంట్ టైం కూడా మనం చూసుకుంటే గత ఆల్మోస్ట్ 4-5 మంత్స్ నుంచి దిల్ రాజు గారికి కావచ్చు, రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, కొంత టాలీవుడ్ కిను ముఖ్యంగా ఓపెన్ స్టేట్మెంట్సే చేశారు. ఇక్కడ కాకపోతే మేము ఆంధ్రాకి వెళ్ళిపోతాము అన్న కమెంట్స్ కూడా వచ్చాయి. కాబట్టి కొంత ఈ చర్య వల్ల Tollywood and Congress government, Telangana government ఒక రాజీకి వచ్చినట్టే, ఒక మంచి రిలేషన్స్ తో ఉన్నట్టే అని అనుకోవచ్చా?
నిజానికి ఏమంటే ఎమోషన్‌లు ఎన్నో మాట్లాడతాం కోపం ఉన్నప్పుడు. అదయిపోయిన తర్వాత అరగంటకే పోతుంది. అంతేగాని ఎవరు ఇప్పుడు హైదరాబాద్ వదిలేసి మనం టు బీ ఫ్రాంక్‌గా మాట్లాడుకుంటే ఇప్పుడు హైదరాబాద్ వదిలేసి ఎవరు ఇక్కడికి రాగలరు చెప్పండి? ఎవరు రారు కదా ఇక్కడికి. హైదరాబాద్ వదిలేసి ఆంధ్ర వచ్చి ఇక్కడ మేము వైజాగ్‌లో సినిమాలు తీయడానికి ఎవరు ఇష్టపడట్లా. అంటే ఎంతో పాపులర్ అయిన ప్రదేశాలు. ఎందుకంటే హీరోలు రావాలి, లేకపోతే ఇంకోటి రావాలి, రకరకాల ఇబ్బందులతో ఎవరు రావట్లా. అలాంటిది ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళదు. అది రేవంత్ రెడ్డి గారికి తెలుసు, ప్రొడ్యూసర్‌లకి తెలుసు, హీరోలకి తెలుసండి. చాలా స్పష్టమైన విషయం అండి అది. ఏదో ఎమోషన్‌లో రకరకాలుగా మాటలు మాట్లాడుతూ ఉంటారు మనుషులండి. ఆ ఎమోషన్ అయిపోయిన తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ అందరూ ఒకటేనండి.
అంతేనంటారు. సో సూర్యప్రకాష్ గారు,
సినిమా, రాజకీయం 2 కలిసి నడుస్తూ ఉంటాయి. <laughs> అది.
ఇంకొకటి, ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ విషయంలో కొంత సోషల్ మీడియాలో కొంత నెగిటివిటీయో కొంత అపోజిషన్ కూడా వస్తుంది. ఆ వాదనలు ఏంటి? అవి ఎంతవరకు సమర్థనీయమని మీరు అనుకుంటున్నారు?
ఏమండి అంటే మనం మాట్లాడడం ఈజీ అండి. సోషల్ మీడియాలో మాట్లాడడానికి ఏముందండి? ఎక్కడ కూర్చుంటాం, కామెంట్ చేస్తా ఉంటారు. రేవంత్ రెడ్డి, అర్జున్, మన అల్లు అర్జున్ కలిసిపోయారా? విడిపోయారా? అసలు వాళ్ళు విడిపోయింది ఎప్పుడు? కలిసిపోయింది ఎప్పుడు? ఆ రోజు ఆ సంఘటన జరిగింది. ఆయన రేవంత్ రెడ్డి గారు స్పందించారు అలాగా. తర్వాత సినిమాల వైపు నుంచి చూశారు. మంచి నటుడు, అద్భుతంగా అల్లు అర్జున్ 'పుష్ప 2లో' నటించారు. దానికి అవార్డు ఇవ్వాలనుకుంటున్నారు. ఈ 2 వేరు వేరు ఆస్పెక్ట్స్ అండి. ఇప్పుడు అల్లు అర్జున్‌కి అవార్డు ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వం వచ్చేసి లొంగిపోయినట్టు కాదు. లేకపోతే గనక ఆ రోజున ఇది అల్లు అర్జున్ ఆ సంఘటన జరిగినప్పుడు ఇలా చేయటం తప్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనటం అదేదో వ్యక్తిగత కక్ష కాదు. 2 కాదు. ఎందుకంటే ఇద్దరికి కక్షలేం లేవు కదా! ఇద్దరును. కాబట్టి వాళ్ళు అవార్డు ఇచ్చిన దాన్ని మనం విడిగా చూడక్కర్లేదండి. ఆ రోజు జరిగిన సంఘటన చూడక్కర్లేదు. 2 వేరు వేరు సంఘటనలు. 2 ముడిపెట్టి మనం సోషల్ మీడియా గాని, మీడియా గాని మనకిష్టం కాబట్టే అలా ముడిపెట్టి చూసుకుంటామండి. అంతే తప్పించి దీంట్లో ప్రభుత్వం లొంగిపోవటం లేదు. ప్రభుత్వం దిగి రావటం లేదు. ఎందుకంటే కళాకారులతో ఎప్పుడు ప్రభుత్వం మంచిగానే ఉంటుందండి. వాళ్ళతో ప్రత్యేకంగా తగువు పెట్టుకోవాల్సిన పని లేదు. అదండి.
ఇంకొకటి అంటే మీరు అన్నారు సినిమాని ఓవరాల్ గా చూడడం వేరు, ఒక సినిమాకి అవార్డ్స్ ప్రకటించేటప్పుడు అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలంగాణలో ఆంధ్ర యాక్టర్స్ కి అంటే నటన పరంగా అవార్డు ఇవ్వడం వేరు, ఒక స్టేట్ అట్లా సెపరేట్ గా ఒక అవార్డు ప్రకటించినప్పుడు అది ప్రాంతంతో సంబంధం లేకుండా అవార్డు ఇవ్వాలా, లేకపోతే ప్రాంతానికి మాత్రమే కన్ఫైన్ అయ్యి అవార్డు ఇస్తే అది మంచి చర్య? మీరేమనుకుంటున్నారు ఇప్పుడు? ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకు కూడా అవార్డ్స్ వచ్చి ఇప్పుడు అదే నడుస్తుంది కదా, చాలా పేపర్స్ లో కూడా వార్త వచ్చింది తెలంగాణలో ఈ అవార్డ్స్ ఎవరికి వచ్చాయని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది కాబట్టి ఆ సందర్భంలో.
ఏమంటే ఒకటే అండి మాట ఇక్కడ. ఇప్పుడు తెలంగాణ సినిమా, ఆంధ్ర సినిమా అని విడిగా లేదు. వాస్తవం మాట్లాడుకోవాలంటే. ఇప్పుడు మన తెలుగు సినిమా అనేది నడుస్తుంది. అవార్డులు కూడా నిజానికి ఆంధ్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కలిపి ఒకే అవార్డుకి ఇచ్చుంటే బాగుండేది. అంటే మన ఊహ బాగుండేది. ఇంత ముందర మన నంది అవార్డులు ఎలాగో దాని గుర్తింపు గౌరవం ఇంకొంచెం రైజ్ అయ్యేది. విడివిడిగా ఎవరి అవార్డులు వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నేను తెలంగాణ వాడిని కాకపోయినా ఇన్ కేస్ అక్కడ తెలంగాణ అయితే నాకు బాధ కలుగుతుంది. ఏంట్రా మన ప్రభుత్వం మనకి మన వాళ్ళు ఎవరికి కూడా గుర్తింపు ఇవ్వలేదే అని చెప్పి ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఖచ్చితంగా అక్కడ మీరు విడతీసి ఇవ్వాలా అంటే ఎంతో కొంత తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే అవార్డుల్లో ఆ శాతం కనపడాలండి. కనపడితేనే దాని అందం. తెలంగాణ సినిమానే గౌరవించాలి, గుర్తించాలి. లేకపోతే తెలంగాణ అవార్డులు ప్రత్యేకంగా గద్దర్ అవార్డులను ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనకి 100% మోపోయినా 100% మోపోయినా 80% మిగతా ఇచ్చుకున్న ఒక 20% అయినా ఇది మన ప్రభుత్వము మన సినిమాలకి ఇస్తున్న గౌరవము, ఇది మన సినిమాలకి ఇస్తున్న గుర్తింపు అని చెప్పిస్తే గనక అక్కడ సినిమాని నిలబెట్టినట్టు కొంత ఉపయోగపడుతుందండి ఖచ్చితంగా దాన్ని ఆ సినిమాకి.
ఇంకొకటి ఓకే. సూర్యప్రకాష్ గారు ఇంకొకటి, ఇప్పుడు ఇంకొక ప్రతిపాదన కూడా వచ్చింది మురళీమోహన్ గారు అధ్యక్షతన జరిగిన కమిటీలో. ఇప్పుడు ఒకే ఇయర్ ఇక్కడ అవార్డు ఇచ్చి ఒకే ఇయర్ అక్కడ నంది అవార్డు ఇచ్చినప్పుడు మీరన్నట్టు తెలుగు సినిమా కాన్సెప్ట్ లో ఇచ్చినప్పుడు ఒకే సినిమాకి 2 అవార్డులు రావచ్చు.
చెప్పండి. హ్మ్.
సో ఒక సంవత్సరం ఇక్కడ గద్దర్ అవార్డు ఇస్తే ఒక సంవత్సరం అక్కడ అవార్డు ఇవ్వాలని ప్రతిపాదన కూడా వచ్చింది.
అవునండి.
సో ఈ ప్రతిపాదన గురించి మీరేమనుకుంటున్నారు?
ఆ!
విడిగా
ఏమండి, ఒక చోట నేషనల్ అవార్డొచ్చింది అల్లు అర్జున్‌కి. అంత మాత్రాన ఇక్కడ గద్దర్ అవార్డు ఇవ్వటం మానేయరు కదా!
నటుడనేవాడు ఎక్కడైనా నటుడే. రచయిత ఎక్కడైనా రచయితే. ఓ మంచి పుస్తకం ఎక్కడైనా విజయం సాధిస్తుంది. ఓ మంచి సినిమా ఎక్కడైనా గెలుస్తుంది. అనుకున్నప్పుడు అది ఆంధ్రాలోనూ గెలిచినప్పుడు ఖచ్చితంగా ఆ సినిమాకి ఇవ్వాల్సిందే అండి. అంతే తప్పించి అక్కడ ఆ సినిమాకి ఇచ్చేసారు కదా అని చెప్పి ఇక్కడ మనం ఇవ్వకుండా ఎలా పక్కన పెడతామండి? ఇవ్వకుండా ఉండలేం కదా! కాబట్టి అదేం తప్పు ఏం కాదు. కాపోతే అక్కడ ఇక్కడ 2 చోట్ల వచ్చిందని జనాలు మాట్లాడుకుంటారని చెప్పి అనుకుంటే అదేదో మనం పార్షియల్ చేసి అవార్డులు పార్షియల్ చేసి చూడలేరు కదండీ ఎవరు కూడాను వాస్తవానికి. కాబట్టి ఎక్కడిదక్కడ ఇచ్చుకోవడమే. అవార్డులనేది ఒక గౌరవం అంతేనండి. ప్రభుత్వం గౌరవిస్తుంది కళాకారులని. అది ఆ రోజుకి అప్పుడు కొన్నవాళ్ళు ఇప్పుడు అన్నేళ్ల మట్టి 10 ఏళ్ల మట్టి ఉన్న అవార్డులన్నీ ఇచ్చుకుంటూ వచ్చారు. నిజంగా ఒక రకంగా సంతోషకరమైన విషయం ఏంట్రా అంటే 10 ఏళ్ల మట్టి ఉన్న కళాకారుల్ని అందరినీ కూడా సినిమాలని అందరిని కూడా బాబు మేము గుర్తించాము. మీరేం కంగారు పడొద్దు. అప్పుడు అరే మనం ఈ రోజున రిలీజ్ అయ్యుంటే ఈ ప్రభుత్వంలో బాగుండేదే లాస్ట్ ఇయర్ రిలీజ్ అయ్యుంటే అని కాకుండా 10 ఏళ్ల మట్టి ఇచ్చే ఓ రకంగా నాకైతే ఆనందం కలిగిందండి. అంటే అప్పుడు సినిమాలన్నింటిని కూడా గౌరవించడం. కాకపోతే ఒకే ఒకటి ఏంట్రా అంటే దీంట్లో కొంచెం ఇంకొంచెం వాళ్ళకి టైం ఇచ్చుంటే కమిటీకి కొంచెం మంచి సినిమాలు మంచివి బయటికి రావడానికి జడ్జిమెంట్‌కి ఇంకొంచెం అవకాశం ఇచ్చుంటే బాగుండేదేమో అనిపించిందండి. ఎందుకంటే మీరన్నట్టుగా సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి 100%. ఏంటి ఆ సినిమాకి అవార్డు ఇచ్చారేంటి? పలానా సినిమాకి అవార్డు ఇవ్వడం ఏంటి అని చెప్పి. అవి లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉండేదండి.
ఇంకొకటి మీరు ఒకటి అన్నారు, నేషనల్ అవార్డు వచ్చిన వాళ్ళకి స్టేట్ అవార్డు తీసుకోకూడదన్న ఈక్వేషన్ వచ్చినప్పుడు నంది అవార్డు ఆ పర్స్పెక్టివ్ లో కూడా తెలంగాణకు అవార్డ్స్ వచ్చే అవకాశం ఉందా?
ఎందుకు రాకూడదండి?
ఇది వరకు పోనీ ఇచ్చినప్పుడైనా ఇచ్చారా?
ఇదివరకు నాకు ఐడియా లేదండి. ప్రత్యేకంగా నేనంత గమనించలేదు.
ఇప్పుడైనా సరే స్టేట్ లో అక్కడ తెలంగాణ సినిమాకి అవార్డు వచ్చే ఆస్కారం ఉందా?
ఎందుకు రాకూడదండి? తెలుగు సినిమాకి అహా!
అంటే వచ్చిన సందర్భాలు ఉన్నాయా? అంటే
ఆ! మీరు మంచి చాలా గొప్ప ప్రశ్న అడిగారు. కాపోతే అది తెలుగు సినిమాగా గుర్తిస్తే గనక ఖచ్చితంగా వస్తుంది. అంటే ఒక తెలుగు సినిమా గుర్తిస్తే.
ఇక్కడ మనం మేము
ఇది ప్రత్యేకంగా తెలంగాణ సినిమాగా ఆంధ్ర వాళ్ళిస్తున్న సినిమా అని వాళ్ళ ప్రకటనలో ఆంధ్ర సినిమాలు మాత్రమే మీరు పంపించండి అన్నారనుకోండి, అవకాశం లేదు. కానీ తెలుగు సినిమా అన్నప్పుడు ఒక బలగం సినిమా ఎళ్తుంది. అంతేగాని దాని డైరెక్టర్ తెలంగాణ అతను, దాని ప్రొడ్యూసర్ 'దిల్ రాజు' గారు తెలంగాణ అతను అని ఉండదండి. ఒక గొప్ప సినిమా, ఒక మంచి సినిమా అంతే. అంతేగాని మనకు ఓన్లీ ఆంధ్ర ప్రొడ్యూసర్‌లు గాని, ఆంధ్ర డైరెక్టర్‌లు గాని, ఆంధ్ర నటులు గాని చేసిన సినిమాలే మాకు కావాలంటే నిజంగా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళే కావాలంటే అసలు ఒకడు కూడా ఉండడేమో. అసలు దొరకరేమో.
ఓకే.
అంతే కదండీ!
కానీ ఎంతైనా అవార్డ్స్ విషయంలో గద్దర్‌లో ఆంధ్ర వాళ్ళకి వచ్చిన స్కోప్ నంది విషయంలో తెలంగాణలో వాళ్ళకి వస్తుందని కొంచెం అనుమానాస్పదమైనటువంటి విషయమే.
అందరూ హైదరాబాద్‌లో ఉంటారు.
ఎందుకంటే నంది అవార్డ్స్ అనేవి తెలుగు ఆంధ్ర అని ఫిక్స్ అయిపోయింది. కానీ ఇక్కడ మాత్రం ఆ డిఫరెన్షియేషన్ లేదు. అది ప్రశంసించాల్సిన విషయమో విమర్శించాల్సిన విషయమో తెలియదు కానీ కొంత అదైతే నడుస్తూ ఉంది. ఓవరాల్ గా ఇంకొక చెప్పండి.
అంటే హ్మ్. చెప్పండి.
అని నేనేది మళ్ళీ మళ్ళీ కాంట్రాడిక్ట్ చేస్తున్నా ఇక్కడే.
ఇంకొకటి చెప్పండి. హ్మ్.
ఆంధ్ర వాళ్ళా? తెలంగాణ వాళ్ళా అని కాదక్కడ తెలుగు సినిమా కిందే చూసారని నేననుకుంటున్నాను. లేపోతే తెలంగాణలో ఎక్కువ ఆంధ్ర హీరోలు గాని, లేపోతే గనక వీళ్ళు చేసిన వాళ్ళకే డైరెక్టర్లు చేసిన వాళ్ళకి, వాళ్ళకే ప్రొడ్యూసర్‌లు వాళ్ళకే వచ్చాయండి.
హ్మ్.
కానీ మళ్ళీ అదే పాయింట్ నేను చెప్తున్నా ఏంటంటే తెలంగాణకి ఎంతో కొంత గౌరవం ఇచ్చుండాలి. ప్రయారిటీ అనేది ఇవ్వాలి.
ఆ!
అది ఎంత మీరు పర్సెంటేజ్ ఇస్తారన్నది ఆ ప్రభుత్వ నిర్ణయం, ఆ కమిటీ నిర్ణయం. కానీ ఇచ్చుంటే బావుండేది. అలాగే ఆంధ్ర సినిమా అంటే మనం అనుకున్నట్టుగా తెలంగాణ సినిమాలకి ఇవ్వమంటే ఒక్క సినిమా కూడా రాదేమో. తెలంగాణలో ఉండేవాడు ఇక్కడికొచ్చి తీసుకోకపోవడం దానికి.
అవార్డ్ అప్లై చెయ్యరు గదా! ఆ! నేను ఇప్పుడు తెలుగు సినిమాకి, ఆంధ్ర సినిమాకి ఇవ్వడం సమస్య గాదు.
హ్మ్.
సమస్య ఏంటంటే తెలంగాణకి ఎక్కువ రిప్రజెంటేషన్ కనబడి ఉంటే ఈ విమర్శలు వచ్చేవి కాదందే ఒక పాయింట్.
ఆ! ఆ!
ఇంకొక క్వెషన్ సూర్యప్రకాష్ గారు.
ఆ! చెప్పండి.
ఏ ప్రాంతమైనా సరే తెలంగాణ గావచ్చు, ఆంధ్ర గావచ్చు, కన్నడ గావచ్చు, ఏ స్టేట్ కావండి ఏదైనా సరే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ కల్చర్‌కి సంబంధించినటువంటి సినిమాలొస్తే అదొక కైండ్ ఆఫ్ ఎడ్యుకేటింగ్ అనే అనుకోవచ్చు మూవీస్‌లో.
అవునండి.
మీరన్నట్టు కానీ కమర్షియల్ సినిమా ఫార్ములా వేరు. ఓటీటీస్‌కి వెళ్ళాలన్నా పాన్ ఇండియా సినిమా తీయాలంటే ఈ నేచురాలిటీ లేదా ఈ కల్చరల్ ఫ్యాక్టర్స్ అనేవి అసలు పనిచేయవు.
అవును.
ఈ ఓటీటీ పెరుగుతున్న క్రమంలో సినిమా అంటే బిజినెస్ అన్న ఆలోచన పెరుగుతున్న క్రమంలో ఈ సంస్కృతికి సంబంధించిన సినిమాలు ఆ కాంపిటీషన్‌ని తట్టుకుని ఫ్యూచర్‌లో రాగలుగుతాయి అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడే చాలా సమస్యల్లో ఉన్నాయి కాబట్టి చిన్న సినిమాలు.
అంటే వాస్తవానికి చిన్న సినిమా, పెద్ద సినిమా అనేది పక్కన పెడితే గనక, ఇప్పుడు 'కాంతారా' సినిమా ఉందండి. ఇప్పుడు కన్నడ సినిమా అది. అది ఒక కల్చరల్ రిఫరెన్స్ నిజానికి అక్కడున్న ఓ ప్రాంతానికి. అది మన ఇక్కడ కూడా మన తెలుగు 2 రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండంగా ఆడిందండి ఆ సినిమా. నేషనల్ లెవెల్‌లో కూడా ఆడింది. 'కాంతారా 2కి' 15,00,00,000 'కాంతారా' తీసిన సినిమాని ఇప్పుడు దాదాపు చాలా పెద్ద బడ్జెట్‌తో 'కాంతారా 2కెళ్తున్నారిప్పుడు. అంటే ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అండి. అంటే ఒకటి కరెక్ట్‌గా బారియర్ అనేది ఓన్లీ కల్చరల్ రిఫరెన్స్ ఉండటం మూలంగా ఆ సినిమా ఆగిపోదు. కానీ కరెక్ట్‌గా సినిమాని ప్రొజెక్ట్ చేయాలి. రూట్స్ నుంచి వచ్చిన సినిమాలకి ఇంకా ఎప్పుడు గౌరవం ఉంటదండి. ఆస్కార్ సినిమాల్లో కూడా మనకు కొన్ని సినిమాలకి ఎందుకొస్తుందంటే రూట్స్ నుంచి వచ్చిన సినిమాలకి ఎప్పుడు గౌరవం ఉంటుందండి. ఎందుకంటే ఆ ప్రాంతం కల్చర్ అది దాంట్లో ఆత్మ ఉంటుంది. మళ్ళీ కమర్షియల్‌గా మనం కృత్రిమంగా తయారు చేసిన కథల్లో అది ఉండదండి. అదండి అక్కడ.
ఓకే. సో, ఓవరాల్‌గా సూర్యప్రకాష్ గారు కంక్లూడింగ్‌గా ఈ గద్దర్ అవార్డ్స్ గురించి, ఈ నేపథ్యం గురించి మీరేమనుకుంటున్నారో మీరు కంక్లూడ్ చేయండి. అంతటితో ఇది ముగిద్దాం.
నిజానికి గద్దర్ అవార్డుల గురించి నేనైతే చాలా సంతోషపడ్డానండి. ఎందుకనంటే అసలు ముందంటూ ప్రోత్సాహం, గౌరవం అనేది ప్రభుత్వం వైపు నుంచి వస్తుంది. ఇది చూసి రేపొద్దున ఆంధ్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మళ్ళీ ప్రోత్సాహం, గౌరవం ఇస్తుంది. కాకపోతే మైనస్‌లు, ప్లస్‌లు అనేవి ఎప్పుడూ ఉంటాయి. ఈ ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది. నెక్స్ట్ ట్రిప్ ఇచ్చేటప్పుడు ఇంకా అద్భుతంగా పర్ఫెక్ట్‌గా అంటే విమర్శలేమి రాకుండా ఇంకొంచెం బాగా చేస్తుంది ఖచ్చితంగా.
చెయ్యాలి కూడాను. కాపోతే నాకు ఉన్న బాధ కలిగింది అదొకటి ఏంటంటే, తెలంగాణ సినిమాకు కూడా ఎంతో కొంత ప్రయారిటీ ఇచ్చుంటే గనక బావుండేది. తెలంగాణ నుంచి సినిమా అంటే విడతీయటం కాదు గానీ, తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఆ కల్చర్‌ని రిప్రజెంట్ చేసే సినిమాలకి ఓ 20% అయినా 20, 30% ఇచ్చుంటే గనక కొంచెం అక్కడి నుంచి రావడానికి వీలుంటుంది. కొంచెం ప్రోత్సాహం ఉండాలి అనేదండి. అదొక్కటే నాకు ఈ యొక్క అవార్డులో కొంచెం బాధించిన విషయం. మిగతాదంతా చాలా సంతోషకరమైన విషయం అండి ఇది.
ఓకే. Thank you Suryaprakash గారు. gaddar awards, అలాగే సినిమాలు, కల్చర్ వీటన్నిటి గురించి చాలా బాగా మాట్లాడారు, ఎడ్యుకేట్ చేశారు. ఇంతటితో ఈ డిస్కషన్ ముగిద్దాం. Thank you Suryaprakash.
Thank you. Thank you madam గారు. Thank you. Thank you very much.